రేపు ఫ్రైడే కదా, ఇదంతా క్లీన్ చేశాను, బయటికి వెళ్ళొచ్చాను అనమాట. ఇంకా మా బాబుకి రేపు బర్త్డే కాబట్టి ఇంకా బయటికి వెళ్ళొచ్చాము. అంట్లు తోమేశాను. మా వారు ఊరు వెళ్ళారనమాట వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ నీళ్ళు పెట్టాలి.
మీ అందరికీ నవాబ్ కిచెన్స్ ఐడియా ఉంది. క్వాలిటీ ఆఫ్ మైండ్ అతనితో ఈ రోజు నేను కూడా వంట చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట.
ఇదంతా ఇలా క్లీన్ చేశాను, చాలా నీట్గా ఉంది కదా. ఇంకా రేపైతే స్వామి ఇవి తోమేస్తాను. ఇవి అప్పుడు ఆల్రెడీ తోమాను మార్నింగ్. చూడండి,
సో ఇప్పుడు ఏం చేయబోతున్నాను
నీట్గా ఉంటే హ్యాపీగా ఉంటుంది. నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం, కానీ ఇలా ఉండదు కదా, వెంటనే ఇదైపోతుంది.
సో ఇది అయిపోయిన తర్వాత మేము షూట్ చేస్తున్నాం కాబట్టి
మనం పని చేస్తూ ఉంటే చేసుకుంటా కడుక్కుంటా ఉంటే కుదరదు కదా. అయినా కూడా నేను ఫ్రైడే ముందు రోజు అయితే క్లీన్ చేస్తాను. ఇదైతే మార్నింగే తడబట్టేసాను.
ప్రీవియస్గా నేను 1 or 2 videos చూశాను మీరు ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు. ఒక్కసారిగా ఆ ఛానల్ అనేది బ్లాక్ అయిపోయిందా?
హాయ్ అండి, మా బాబు బర్త్డే కదా, అందుకని చాక్లెట్స్ ఇవ్వడానికని కాలేజ్లో తెచ్చాడు. ఈ బాక్స్ నిండా ఉన్నాయన్నమాట. ఇవి కూడా పట్టుకెళ్ళిపోతాడు. మొత్తం 300 అయిందా? ఎత్తు 290 అంటే 3, అదే 10 రూపాయలు తక్కువ. ఇట్లా పెట్టాలి. హాయ్ అండి, పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలాగ ఒక 10 నిమిషాలు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఇక మా బాబుకి ఇవాళ బర్త్డే కదా, ఆగస్ట్ 1, అందుకని కొద్దిగా బిర్యానీ చేసేసి టెంపుల్ దగ్గర, ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉంటారు కదా, కొంచెం అదే అడుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దామని అనుకుంటున్నాను. బాబు వచ్చేలోపు వాళ్ళకల్లా వచ్చేస్తాడు, ఎగ్జామ్స్ అయిపోతాయి. అందుకని ఇక పచ్చిమిర్చి కోస్తాను అనమాట. పచ్చిమిర్చి, క్యారెట్. అంటే ఇవాళ ఫ్రైడే కదా, ఇంకా నాన్ వెజ్ పెట్టకూడదు. అయినా నేను బర్త్డేలకి అట్లకి నాన్ వెజ్ పెట్టడం నాకు ఇష్టం ఉండదన్నమాట. అందుకని ఇంకా వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దామని ఫస్ట్ అయితే పరమాన్నం అనుకున్నాను, కానీ తీపి కదా, ఎవరు తింటారో తినరా అని ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎక్కువ కాదు, కిలోన్నర చేస్తున్నాను అనమాట. కొంతమందికి అలా పంచి పెడతాను, అంటే బాబుతో ఇస్తాను. బాబు వచ్చాక బాబుని తీసుకెళ్ళమంటాను. బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని ఇంకా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానితే బియ్యం బాగా ఉడుకుతాయి అనమాట. బాస్మతి రైస్ కదా, అందుకని సింపుల్గా చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మా వారు కూడా లేరు కేక్ కట్ చేయడానికి. కట్ చేస్తాము కానీ తక్కువ అనమాట, చిన్నగా కట్ చేస్తాం అనమాట. ఏదో వాడి సాటిస్ఫాక్షన్ కోసం. ఇంకా వెజ్ బిర్యానీ చేసేస్తే ఎవరైనా తింటారు కదా, 12కి అయితే లంచ్ టైం కదా, తింటారు కదా, అందుకని వాడు వచ్చేలోపు చేసేస్తానమాట. పూజ అయితే అయిపోయింది. కొంచెం లేట్ అయిందిలేండి పూజ కూడాని. కంట్లో నీళ్ళు వస్తున్నాయి, ఉల్లిపాయ కట్ చేస్తున్నాను కదా, కంట్లో నీళ్ళు వస్తున్నాయి. అబ్బా. సాయంత్రం అయితే బయటికి వెళ్దాం అనుకుంటున్నాం, మరి మా బాబు ఇష్టం. బయటకంటే బయటికి ఏం లేదు, మామూలుగా తినడానికి రెస్టారెంట్కి వెళ్దామని అనుకుంటున్నాము. చూడాలి, వెళ్తే కనుక చెప్తాను. ఉల్లిపాయలు కట్ చేస్తాను, కళ్ళు నీళ్ళు కారేస్తున్నాయి బాగా. క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేశాను. టమాటాలు అయితే అక్కడ కట్ చేసుకుంటాను. ఇంకా బియ్యం నానాలి, అందరిలో కొంచెం పారాయణం చేస్తాను. ఇవాళ ఫ్రైడే కదా, కనకధార స్తోత్రం చదువుతాను.
ఇవి స్టోన్స్ పట్టీలు తీసుకున్నాను నిన్న. ఇవైతే 4000 పడిందండి. 333 గ్రామ్స్ ఉన్నాయి, 4000 పడింది. ఇంకో పేరు కూడా తీసేసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి. నా పాత పట్టీలు మార్చేసి తీసేసుకోవాలి. స్టోన్స్ ఉన్నాయి కదా, భలే మెరుస్తున్నాయి అన్నమాట. వీడియోలో అంత కనిపించలేదు కానీ పింక్ స్టోన్స్ అనమాట, చాలా బాగున్నాయి. పెట్టుకొని చూపిస్తాను మీకు. అలాగే మా బాబుకి అదే బర్త్డే కదా ఈరోజు, బిర్యానీ చేస్తున్నాను, చూపిస్తాను.
బిర్యానీ తాలింపు వేస్తున్నాను, అంటే పంచడానికి. వెజ్ బిర్యానీ అనమాట. 12:30కి అట్లా ఇచ్చేస్తే తింటారు కదా టెంపుల్ దగ్గర.
ఇదిగోండి పట్టీలు చాలా బాగున్నాయి కదా, చాలా బాగా మెరుస్తున్నాయి. బయట కూడా అట్లానే మెరుస్తాయి, కాకపోతే కొద్ది కిందకు వస్తే బాగుండు. ఇలా ఇచ్చారు కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి, నైస్గా చాలా బాగున్నాయి. చూడండి అలా మెరుస్తున్నాయి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అయితే మా బాబు వచ్చినాక కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు పెడతానమాట. చూడండి ఎంత బాగా కుదిరిందో, చాలా బాగా వచ్చింది కదా.
మంచిగా వస్తుందా? హాయ్ అండి, ఇదిగో మా బాబుకి ఇవాళ బర్త్డే కదా, అందుకని బిర్యానీ చేశాను అనమాట. కొద్దిగా చేశాను, మరి నాకు ఎక్కువ చేసేంత ఓపిక లేదనమాట. ఎన్ని వస్తే అన్నీ గుడి దగ్గర కొంచెం అడుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దామని అనుకుంటున్నాను. త్వరలో నా బర్త్డే కూడా వస్తుంది, అప్పుడు కూడా ఇస్తాను. ఇప్పుడైతే ఇది ఒక కిలోన్నర బిర్యానీ చేశాను, చూపించినాను బిర్యానీ. ఎన్ని ప్యాకెట్లు అయితే అన్ని ప్యాకెట్లు పంచేస్తామన్నమాట. ఇప్పుడైతే ప్యాక్ చేస్తున్నాను, ఎక్కువనే పడుతుంది కవర్లో. అన్నీ ప్యాక్ చేశాక చూపిస్తానండి ఎన్నైనాయో. హాయ్ అండి, ఇప్పుడైతే మా బాబు బర్త్డే రోజు నాకు పార్టీ ఇచ్చాడనమాట. రెడ్ బకెట్ తీసుకొచ్చిండు. అయితే ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. నేనైతే ఈరోజు వెజ్ తింటాను అనమాట, ఫ్రైడే కాబట్టి వెజ్ తింటాను. వాడేమో చికెన్ తెచ్చుకున్నాడు, చికెన్ దమ్ బిర్యానీ. అయితే ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఎంత ఎక్కువనే ఇచ్చిండమ్మా.
మధ్యాహ్నం మా బాబుకి బిర్యానీ వండి పంచి పెట్టాం అనమాట. మా ఎక్కువ మేమేం తినలేదనమాట. ప్రసాదం చేస్తే పాయసం తిన్నాము, కొద్దిగా ఉంటే వాడు తిన్నాడు. ఇదైతే చికెన్ దమ్ బిర్యానీ వాడి కోసము. ఇదే అనమాట మా స్పెషల్ ఈరోజు. మేమిద్దరమే ఉన్నాం, మా వారు ఊరు వెళ్ళిపోయారు. ఇంకెక్కడ ఎవరిని పిలవలేదు, పెద్దగా అయ్యాడు కదా ఇంకెందుకు ఎవరిని పిలవడం అని పిలవలేదు మేమే. పన్నీర్ బిర్యానీ అయితే టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. కారంగా ఉన్నట్టుంది బాగానే, బాగా రెడ్గా ఉంది పన్నీరు. రెడ్ బకెట్ బిర్యానీలోని పన్నీర్ కన్నా చికెన్ దమ్ బిర్యానీ బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీ కానీ నాన్ వెజే బాగుంటుంది, వెజ్ నాకేమో అంత నచ్చలేదు. కాకపోతే ఈరోజు నేను చికెన్ తిన్నాను కాబట్టి ఇది తింటున్నాను అనమాట. ఆపే.